Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికి అయితే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణలో ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతులకైతే రైతు భరోసా కింద పెట్టుబడి సాయంగా డబ్బులు అందిస్తామని చెప్పారు. ఏ రైతులు అయితే రైతు మాఫీ తీసుకున్నారో డబ్బులు బ్యాంకు నుంచి రైతు రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ అయితే అధికారంలో ఉంది కాబట్టి దాదాపు తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇప్పుడు సీఎంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేయలేదనేసి మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి ప్రతిపక్ష నాయకుల నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కావాలంటే ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. రుణమాఫీ అమలైనట్టు నిరూపిస్తావా? rythu runamafi ఎక్కడ పూర్తిగా అమలైందో చూపించి వస్తానని హరీష్ రావు సవాల్ చేశారు. చూడవచ్చు, మనకైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అయితే మనకైతే హరీష్ రావు గారు అయితే సవాల్ అయితే చేశారు. rythu runamafi ఎక్కడ పూర్తయిందో చూపించు వస్తా అనేసి సవాల్ అయితే విసిరారు. అలానే మనకైతే రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయం కూడా డబ్బులు విడుదల చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఇటు rythu runamafi రైతు భరోసా సంబంధించిన అయితే ప్రతిపక్ష నాయకులు అయితే విమర్శ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది ఈ రోజు. కాబట్టి మొత్తానికి అయితే శుభారం చెప్పొచ్చు. కాబట్టి ఎవరో డబ్బులు విడుదల చేస్తారు, ఏ టైం డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పబోతున్నారు. రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాలు అయితే ఈ రోజు అయితే అమలు చేయబోతున్నారు. రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా, అలాగే rythu runamafi సంబంధించిన ఎవరైతే రుణమాఫీ తెచ్చుకున్నారో బ్యాంకుల నుంచి వాళ్ళకైతే ఈ రోజు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి తెలంగాణలో దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది, ఇంకా ఈ పథకాలు అయితే అమలు చేయలేదనేసి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి ఇటు రైతుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఒకసారి ఇక్కడ చూసుకుంటే రెండు లక్షలకు పైగా రుణాలు ఉన్న రైతులకు మాఫీ, ఇది రైతు రాజ్యం అని వరంగల్ సభలో రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేశామని సీఎం రేవంత్ చెప్పారు. ఇరవై మూడు లక్షల రైతుల ఖాతాలో పద్దెనిమిది వేల కోట్లు వేశామన్నారు. పంద్ర ఆగస్టు లోపే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన అమలు చేసి చూపించామన్నారు. చూడొచ్చు, మనకైతే ఇరవై మూడు లక్షల రైతులకైతే రెండు లక్షల రైతు మాఫీ అయితే పూర్తి చేశాం, దాదాపు పద్దెనిమిది వేల కోట్లు అయితే విడుదల చేసామైతే చెప్తున్నారు. అలాగే కొంతమందికి అయితే రైతు మాఫీ కాలేదు కాబట్టి వాళ్ళకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఈరోజు అయితే పూర్తి చేస్తామని చెప్తున్నారు. అంటే మిగిలిన వారికి అయితే పూర్తి చేస్తాం, ఈ రోజు డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మొత్తానికి అయితే కొంతమందికి అయితే రైతు మాఫీ అయింది, కొంతమంది రైతు మాఫీ కాలేదు. కానీ వాళ్ళకైతే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేస్తారంట. ఎందుకంటే కొంతమంది ఫోన్ నెంబర్కి పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ చేసుకోలేదు కాబట్టి ఆ రైతులకైతే రైతు మాఫీ కాలేదు. కాబట్టి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది రైతు మాఫీ సంబంధించింది. అలానే మనకి వచ్చేసి రైతు భరోసా సంబంధించింది కూడా మనకైతే రైతుల దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయబోతుంది. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకు అయితే పెట్టుబడి సాయంగా అయితే విడుదల చేస్తున్నారు డబ్బులు. గత ప్రభుత్వ రైతు బంధుగా పెట్టుబడి సాయంగా ఎకరానికి అయితే పదివేలు అయితే విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. ఆనే ఇప్పుడున్న ప్రభుత్వ కాంగ్రెస్ అయితే ఎకరానికి అయితే పదహైదు వేలు అయితే విడుదల చేస్తాం రెండు విడతలు అని చెప్పింది. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు పెట్టుబడి సాయంగా. కానీ తొలి విడత సంబంధించి ఏడు వందలు అయితే త్వరగా డబ్బులు అయితే విడుదల చేయాలనేసి రైతులు అయితే రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతుంది. ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదహైదు ఎకరాల మధ్యలో ఉన్న వారికి ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మనకైతే సాగు భూమికి రైతు భరోసా అయితే ఇస్తామని చెప్తున్నారు. కొండలకి గుట్టలకి అయితే ఇవ్వమైతే చెప్తున్నారు. కాబట్టి మొత్తానికైతే ఈ రోజు అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడత ఏడు వందలు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు మరి కాసేపట్లో. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. అలానే మనకైతే ఇదైతే ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదహైదు ఎకరాలు మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తారు పెట్టుబడి సాయంగా రైతు భరోసా కింద. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. ఈ రోజు రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నారు. కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.